Vidadala రజనీపై చర్యలు తీసుకున్నట్టు పసుమర్రు గ్రామస్తులు, చిలకలూరుపేట పసుమర్రు గ్రామస్తులు ప్రత్తిపాటి పుల్లారావుని కలిశారు. ఎందుకంటే తమకు రావాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదని, జగనన్న కాలనీలో భాగంగా పేద ప్రజలకు సెంటు సెంటున్నర భూములు ఇచ్చే క్రమంలో అక్కడ భూములు సేకరిస్తున్న గవర్నమెంట్ పసుమర్రు గ్రామంలో కూడా కొన్ని భూములు సేకరించారు. అయితే గ్రామస్తులు కొంచెం భూములు ఇవ్వటం లేట్ అయ్యేసరికి వేరే చోట్ల ట్రై చేస్తున్న క్రమంలో ఈ రైతులు ఏం చేశారంటే, మేము అడిగినంత డబ్బు మాకు ఇచ్చేలా అయితే మేము ఈ భూములు ఇస్తామని చెప్పేసి ఒక ఒప్పందానికి వచ్చారు. కన్విన్స్ అయిన గవర్నమెంట్ ఏం చేసిందంటే భూములు సేకరించింది, పేద ప్రజలకు పట్టాలు అయితే ఇచ్చేశారు లేఅవుట్లు వేసేసి. సో జగనన్న కాలనీలో ఇది అన్నమాట జరిగింది అక్కడ. అయితే వాళ్ళ డబ్బులు ఇంకా రాలేదు, 10 కోట్ల పైనే రావాలని. కానీ vidadala rajini మూలంగా మేము చాలా నష్టపోయామని, మా డబ్బులు ఇంకా రాలేదని, vidadala rajini మమ్మల్ని మోసం చేసిందని, మాట తప్పారని, సో ఆమె పైన లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పసుమర్రు గ్రామస్తులు ప్రత్తిపాటి పుల్లారావుని కలిశారు. 2014 నుంచి 2017-18 వరకు టీడీపీ గవర్నమెంట్లో టీడీపీతో బాగా అంటగాగిన vidadala rajini 2019కి వచ్చేసరికి వైసీపీలో చేరారు. టీడీపీపై విమర్శలు చేశారు. కానీ వైసీపీలోకి వచ్చిన తర్వాత ఆమె ఎమ్మెల్యే కావడమే కాదు, మినిస్టర్ కూడా అయ్యారు. మినిస్టర్ అయిన తర్వాత అక్కడ కార్యకర్తలు పట్టించుకోలేదని, డబ్బులు ఇవ్వాల్సిన రాలేదని చెప్పేసి చాలా విమర్శలు ఉన్నాయి ఆవిడ మీద. అయితే 2024 ఎలక్షన్స్కి వచ్చేసరికి గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేశారు, ఆవిడ ఓడిపోయారు. వైసీపీ ప్రభుత్వం కూడా తమ అధికారాన్ని కోల్పోయింది. అయితే రైతులకు రావాల్సిన డబ్బులు రాలేదని, తమను మోసం చేశారని ఆమె మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పసుమర్రు గ్రామస్తులు ప్రత్తిపాటి పుల్లారావుని కలిశారు. ఈవిడ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, లీగల్గా ఎటువంటి ప్రొసీడింగ్స్ ఉంటాయి, ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందని మనం వెయిట్ చేసి చూడాల్సిందే.